దివ్వెల మాధురి గారు ఆల్రెడీ చెప్పారండి, మామూలుగా నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతానని చెప్పేసి. అదొక కారణం అయితే, ఇంకో కారణం నాకు తెలిసి ఏమనుకుంటున్నానంటే Tanuja గారి గేము కొంచెం స్పాయిల్ చేస్తుంది. అర్థమవుతుందా? ఏ పరంగా అంటారు, భరణి గారు మీ డాడీ డాడీ అన్నావు, మరి ఎందుకు సపోర్ట్ చేయట్లేదు ఇట్లా ఇట్లా అని చెప్పి. సో మేబీ నెగిటివిటీ Tanuja లోపల పెట్టుకొని మైండ్లో తన ఒకవేళ గేమ్ మళ్ళీ ఆడకపోతే ప్రజల్లోకి వర్స్ట్గా అయిపోతుంది అని చెప్పి భయంతో ఆమె తీసేస్తారు నా ఫీలింగ్.
సేఫ్ గేమ్ ఆడుతున్నారంటారా భరణి గారు?
భరణి గారు సేఫ్ ఏం ఆడట్లేదండి ప్రెసెంట్. ఆయన గేమ్ ఆయన స్టార్ట్ చేశారు. నేను నామినేషన్స్ విషయంలో కూడా వచ్చి చెప్పేశారండి, Tanuja గారికి దివ్య గారికి ఇద్దరు చెప్పేశారు. ఏమనంటే సో ప్లీజ్ మీరైతే నా గురించి ఎత్తద్దు, నా గురించి మాట్లాడద్దు, ఓకేనా, నా గేమ్ నేను ఆడాలనుకుంటున్నాను చెప్పేశారు. సో ఇంక నిజం చెప్తున్నా, అయినా కూడా వీళ్ళిద్దరు సిగ్గు లేకుండా మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడడం చేస్తారంటే వాళ్ళు వరస్ట్ థింగ్ అండి. ఆయన సేఫ్ గేమ్ కాదు, వీళ్ళు ఆడుతున్నట్టు. సో ఇది మీరు కొంచెం గుర్తించాలి జనాలు.
కొంతమంది ఫేవరింగ్ చేస్తున్నారు తనూజాకి మేనేజ్మెంట్ అని చెప్పి వార్తలు వస్తున్నాయి. నిజంగానే ఆ ఫేవరెటిజం అనేది జరుగుతుందంటారా తనూజాకి?
ఫేవరిజం జరుగుతుందని చెప్పేసి మనం వీడియోలు, లైవ్ వీడియోలు కూడా కొన్ని వదులుతున్నారు ఇన్స్టాగ్రామ్లో, అవి కూడా చూస్తున్నాము. నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే అంతెందుకు శ్రీనివాస్ సాయి ఉన్నారు కదా, తనే వెళ్ళి మాట్లాడేసాడు ఈరోజు. ఒక వీడియో చూశాను అనమాట. మీకు ఎలాగో బయట ఓట్లు పడుతున్నాయి, బాగా ఫ్యానిజం ఉంది, ఇట్లా ఇట్లా అన్నీ చెప్పేస్తున్నాడు ఓపెన్గా. సో అంటే అది తెలుస్తుంది అందరికి వాళ్ళకి. సో అందరికి తెలుసు, ఆమెకు కూడా తెలుసు. అందుకే ఇష్ట ప్రకారం తను రెచ్చిపోతుంది. ఒకప్పుడు Tanuja అంతే మీరు రెచ్చిపోలేదు, ఇప్పుడు రెచ్చిపోతాను, దానికి కారణం అదే ఉండొచ్చేమో. కానీ what ever, నేనేమంటానంటే Tanuja కూడా మంచి గేమ్ ఆడే అమ్మాయి అనమాట. సో ఆ అమ్మాయి ఏం చేయాలంటే ఒకటే చేయాలన్నమాట, గేమ్ ఆడమ్మ కాదనట్లేదు, బాండింగ్స్ అన్నీ వదిలేసాయి, నీ పాడి నువ్వు ఆడు, ఓకేనా, ఎవరి మీద రెచ్చిపోకు, ఏమి చేయకు, కామ్గా నీ గేమ్ నువ్వు ఆడు, నిజంగా నువ్వు టాప్లో ఉంటావు, ఓకేనా. ఎస్,
రీసెంట్లీ మేనేజ్మెంట్ మన డెమోన్ పవన్ని నీల్ డౌన్ చేసి మరీ సారీ చెప్పించింది Nagarjuna గారు, హోస్ట్ గారు కూడా. సో అది ఒక కామనర్ పట్ల అట్లా ప్రవర్తించడం ఎంతవరకు కరెక్ట్?
నాకైతే కరెక్ట్ అనిపించలేదు, అసలు కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే ఒక అబ్బాయిని ఎంత పెద్ద ప్లాట్ఫామ్లో అలాగే నీళ్ళు చేర్చాల్సిన అవసరం లేదు, సారీ చెప్తే అయిపోతుండే. ఎందుకంటే నెట్టించుకున్న అమ్మాయి ప్రాబ్లం రాలేదు, అమ్మాయి చెప్తుంది మా ఇద్దరి మధ్య క్లోజ్నెస్ బట్టి మేము ఇట్లాగా పర్లేదు అని చెప్పేసి. అలాంటప్పుడు మీరు ఎందుకంటే అంత ఓవర్గా నీళ్ళు డౌన్ చేపించి అన్నీ చేయాలి? మీరు చెప్పండి, ఇంకోసారి బిగ్ బాస్కి ఎవడైనా వస్తాడా? మీరు చెప్పండి. ఇప్పుడు అమ్మాయిని ఫీల్ అయ్యండి, అమ్మాయి ఏడ్చుండో లేకపోతే ఇంకోటి ఇంకోటి అయ్యిందో అది కరెక్ట్ మీరు చేసిన పని, ఓకేనా. అమ్మాయి ఫీల్ అవ్వలేదని చెప్తా, అమ్మాయి అడుగుతుంది కదా వద్దండి సార్ వదిలేయండి అని చెప్పి. అలాంటప్పుడు మీరు అలా చేయడం కరెక్ట్ కాదు. నాకు చాలా పెద్ద వర్ష థింగ్ అనిపించింది. ఎందుకంటే వాళ్ళ మదర్ ఎంత బాధపడుతుంటారు, పవన్ వాళ్ళ మదరు, చెప్పండి. కోపంలో మనమైనా ఎవరైనా సరే కొంచెం కోపం వస్తే మాట్లాడుకుంటాం, కొట్టుకుంటాం. మీరు దాన్ని మాత్రం హైలైట్ చేసి మరీ చూపిస్తున్నారు. మిమ్మల్ని మీరు చూపించుకున్నామంటే మేము చూడం కదా ఎవరు జనాలు, అవునా కదా? మీరు చూపించారు కాబట్టి తెలిసింది ఇదంతా అందరికీ. చూపించకుండా ఉండాల్సింది ఈ విషయం మీరు, అర్థమవుతుందా? మీరు హైలైట్ అవ్వాలి, మీ టీఆర్పీలు పెరగాలి, మీరు చూపించుకున్నారు. మళ్ళీ నీళ్ళు చేపించారు, మీ టీఆర్పీలు పెరగాలి, మీరు చూపించుకుంటున్నారు. కానీ అది మీకు తెలుస్తుందో లేదో అది బయట నెగిటివ్గానే ఉంది, అది కరెక్ట్ అని ఎవ్వరు అనట్లేదు. సో అది నెక్స్ట్ టైం నుంచి అలా చేయొద్దు.
మ్యామ్, ప్రస్తుతం గ్రాఫ్ బట్టి చూస్తుంటే కామనర్స్లో Demon pavan, కళ్యాణ్ పడాల ఇద్దరు ఉన్నారు రేసులో. అలానే సెలబ్రిటీస్లో Tanuja, Emmanuel. So celebrities win అవుతారా, కామనర్స్ విన్ అవుతారా ఈ సీజన్?
యాక్చువల్గా Emmanuel గారు వినాలని నేనైతే కోరుకుంటున్నాను. అండ్ మామూలుగా కామనర్స్లో వచ్చి మాత్రం వాళ్ళు కూడా సెలబ్రిటీలు ఇప్పుడు, అది వేరే విషయం. బట్ వాళ్ళలో మాత్రం Demon Pavan is a good person. ఎందుకంటే తను చాలా మంచి ఫైట్ ఇస్తున్నాడు అబ్బా, నిజంగా చాలా మంచిగా ఆడుతున్నాడు గేమ్ పరంగా. తను ఎవరితో కూడా పెట్టుకోలేదు ఇంతవరకు. సీరియస్లీ మీరు చూసినట్టయితే అందరితో కలిసిపోతాడు, అంతా బాగానే ఉంది. సో తను కూడా విన్ అయితే బాగుంటుందని నా feel.
Thank you ma'am.
Yeah, okay, thank you.